అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ నాటుకోడి కూర అండి. చాలా బాగుంటుంది. ఇలా వండితే ఒకసారి ట్రై చేయండి. నేను 600 గ్రాములు నాటుకోడి తీసుకుంటున్నాను. 4 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 3 టమాటాలు కానీ 4 పచ్చిమిరపకాయలు తీసుకుని ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ కడుక్కోవాలండి బాగా పసుపు ఉప్పు వేసి, ఎందుకంటే బాగా నిప్పుల మీద కాలుస్తారు కదా, స్మెల్ వస్తుంది. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ ఒక 6-7 స్పూన్లు వేసుకుని ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర, కరివేపాకు, పసుపు, ఉల్లిపాయలు వేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి లైట్గా ఫ్రై చేయాలి. కొంచెం మనం లైట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇప్పుడు ఉప్పు తొందరగా వేస్తే ఒక స్పూన్నర వేయండి. వేసుకుంటే మనం ఫ్రై అవుతుంది. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక 3-4 పచ్చిమిరపకాయలు తీసుకుని అవి కూడా వేసి వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. 3 టమాటాలు కోసుకుని ముక్కలు వేసుకుని ఇప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనికి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటేనే బాగుంటుందండి కూరకి, ఏ నాన్ వెజ్కైనా. ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం గసగసాలు కొంచెం కొబ్బరి ముక్క మనం చివరిలో పేస్ట్ వేసుకోవడానికి నానబెట్టుకోవాలండి ఒక 10 నిమిషాల ముందల. ఒక స్పూను గసగసాలు, కొంచెం కొబ్బరి ముక్క వేసి ఒక స్పూన్ వాటర్ పోసి 2 స్పూన్లు కానీ జీలకర్ర కొంచెం వేసి దాంట్లో ఈ 3 నానబెట్టుకుంటే తొందరగా గ్రైండ్ అవుద్ది అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినంత వేగింది కదా ఉల్లిపాయ, ఉప్పు టమాటా ముక్కలు వేసి మనం కొంచెం ఫ్రై చేసి ఇప్పుడు కొంచెం టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ వేసుకోవాలి. నాటుకోడిని వేసి పచ్చిదనం పోయేదాకా ఒక 5-10 నిమిషాల దాకా బాగా ఫ్రై చేస్తా బాగా తిప్పాలండి. అంటే బాగా పచ్చిదనం పోతుందన్నమాట. ఇప్పుడు కారం ఒక 2 స్పూన్లు, మీరు తినేదాన్ని బట్టి నాటుకోడికి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. వేసి బాగా తిప్పి మూత పెడితే తొందరగా మనకి మగ్గుద్ది అనమాట. ఈ కోడిగుడ్లు అండి ఇవి కార్జ్యం అనమాట, అందుకే మధ్యలో వేసాను నేను. ముందర వేస్తే కోడిగుడ్లు పగిలిపోతాయి అనమాట అవి. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది నాటుకోడి కూరలో. నిమ్మకాయ ఒక బద్ద పిండి మళ్ళీ బాగా ఉప్పు కారం పట్టేటట్టు మనం బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన ఒక గ్లాస్ వాటర్ ఒక 200 ml కానీ మనకు ఉడికేదాన్ని బట్టి తెలుస్తుంది కదా నాటుకోడి ముదురుగా ఉందా లేతగా ఉందని. ఇప్పుడు ఒక 6 విజిల్స్ రానిచ్చి తీయాలి మూత. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి, ఉడకలేదండి, ఇక కోడిగుడ్లు ఉడికిపోయినాయి చూసారా. ఈ కూర నాకు తెలిసి ఉడకలేదు, ఎందుకంటే కొంచెం ముదురుగా ఉన్నట్టుంది. అందులో మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసుకుని మనం స్టవ్ మీద పెట్టుకుంటే మళ్ళీ ఉడుకుతుందనమాట. ఒక పావు గంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరే. మూత పెడితే తొందరగా మగ్గుద్దండి కూర. ఇంకొంచెం వాటర్ పడుతుంది, అందుకని వాటర్ పోసాను. ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది కూర, ఒక పావు గంటలో ఉడికిపోయింది. ఇప్పుడు నేను గసగసాలును కొబ్బరి పేస్ట్ పెట్టాను కదా, అది వేసి లో టు మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 10 నిమిషాల లోపు మనం పెట్టుకుంటే బాగా ఈ పచ్చివాసన పోయేదాకా మగ్గుద్దండి. ఇది కొంచెం మగ్గిందా చివరిలో ఒక స్పూనున్నర గరం మసాలా వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కనుక పెడితే మనకు బాగా కూర ఆయిల్ పైకి వచ్చి బాగా కూర ఉడుకుద్దండి, టేస్ట్ వస్తుంది. ఎప్పుడు మసాలా వేసినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయాలన్నమాట 5 నుంచి 7 నిమిషాలు. చూసారా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని కూర తీసేసుకుని రెడీ అనమాట. బాగా ఉడికిందండి, సూపర్గా ఉంటుందండి. ఇలా చేస్తే ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ అలాగే బిర్యానీలోకి కానీ రాగి సంకటిగా అయితే ఇంకొంచెం వాటర్ పోసుకుంటే పలచగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే like, share, subscribe my channel.